నమస్తే అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క నమస్కారాలు. ఈ మరుగు మందు చూశారండి, ఇది ఇది మనకు అన్నంలో కానీ, కూరలో కానీ, చికెన్లో కానీ, మటన్లో కానీ, జ్యూస్లో కానీ పెట్టచ్చు. ఇది మనకు కడుపుకు పెట్టే మరుగు మందు వస్తుంది అనమాట. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. దీంతో పాటు చాలా సంవత్సరాల నుంచి విడిపోయిన భార్యాభర్తలు కానీ, ప్రేమికుల్ని కానీ, పిల్లల్ని కానీ, వాళ్ళు ఎంత దూరంలో ఉన్నా వాళ్ళ పేర్ల ద్వారా, వాళ్ళ ఫోటోల ద్వారా వశీకరణ పూజ చేసి కేవలం మనకు ఏడే రోజుల్లో మన వశమయ్యేటట్టు చేస్తాను అనమాట. వశీకరణ పూజ చేసి కే- కేవలం ఏడే రోజుల్లో మన వశమయ్యేటట్టు చేస్తాను. నాకు చాలా మంది చెప్పారు, గురువు గారు అక్కడ పూజ చేయించాం, ఇక్కడ పూజ చేయించాం, ఎక్కడ పని కాలేదు, మరి మీ కాడ పని అవుతుందో కాదో అని. నేను వందకు వంద శాతం గ్యారంటీతో ఇస్తాను అనమాట. వందకు వంద శాతం గ్యారంటీతో ఇస్తాను. మీకు ఇంట్లో సమస్య కానీ, ఒంట్లో సమస్య కానీ, ఏ సమస్య ఉన్నా మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి నాతోటి మాట్లాడుకొని మీ సమస్యను పరిష్కరించుకోవచ్చు. ఇంట్లో సమస్య కానీ, ఒంట్లో సమస్య కానీ మీరు పరిష్కరించుకోవచ్చు. మీరు మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోబాకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.